త్రేతాయుగంలోని నారద మునీంద్రుల వారు కట్టించిన నవజనార్దన ఆలయంలో రాజమండ్రి దగ్గరలో ఉన్నాయన్న విషయం మీకు తెలుసా? ఆలయాలన్నీ ఒకే రోజు మనం దర్శిస్తే ముక్తిని ప్రాప్తిస్తుందన్న విషయం మీకు తెలుసా? ఈ ఆలయాలన్నీ ఒకే రోజు దర్శించే ప్రయత్నం మనం చేద్దాం రండి.
రాజమండ్రిలోని ధవళేశ్వరం ఉన్న ఒక ఏరియా నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నుంచి మడికి వచ్చేసి దగ్గర దగ్గర ఎగ్జాక్ట్లీ ఒక 10 to 15 దాకా ఉంటుంది. రాజమండ్రి నుంచి స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఏంటంటే ధవళేశ్వరం బ్యారేజ్ ఉంది కదా, బ్యారేజ్ ఎక్కకుండా కింద రోడ్ నుంచి మీరు స్ట్రైట్గా వస్తే ఇక్కడ వేమగిరి వెళ్ళే రోడ్ ఉంటుంది అనమాట. దీన్నే వేమగిరి జంక్షన్ అంటారు. ఈ వేమగిరి జంక్షన్ నుంచి రాజమండ్రి నుంచి వచ్చే వాళ్ళకైతే రైట్ సైడ్ తీసుకోవాలి. ఇది మన రావులపాలెం, రాజమండ్రి నుంచి రావులపాలెం వెళ్ళే హైవే అనమాట. యాక్చువల్లీ విజయవాడ హైవే ఒకప్పుడు ఈ దివాన్ చెరువు దగ్గర హైవే వేయడం వల్ల దీన్ని యూస్ అంత అలా లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే హెవీ ట్రాఫిక్ ఏ ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇది రాజమండ్రి నుంచి రావులపాలెం వెళ్ళే రోడ్లో ఉంటుంది అనమాట. ఇంకా యాక్చువల్లీ మొత్తం ఈ జనార్దన్ స్వామి టెంపుల్స్ అన్నీ కూడా ఈ ఆల్మోస్ట్ ఈ లైన్లోనే ఉంటాయి ఆల్మోస్ట్ అనమాట. మనం ఏంటంటే కొంచెం హైవే నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఆల్మోస్ట్ అంటే అన్నీ ఉండవు, ఒక అట్లీస్ట్ ఒక 3 టెంపుల్స్ అన్నా హైవే మీద ఉండొచ్చు, 3 or 2 అనుకుంటా మేబీ. కి వెళ్ళే రోడ్ అనమాట ఇది. ఒక మడికి తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి Jonnada అనమాట. అది కూడా ఈ రోడ్లోనే ఉంది. ఇక్కడ మన పూల మార్కెట్ ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట. వరల్డ్ వైడ్ ఇక్కడ నుంచి మొత్తం ఫ్లవర్ అనేది మొత్తం పూలన్నీ కూడా ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఉంది మడికి ఇంకా ఎదర, మడికి జంక్షన్కి ఇంకా ఎదరే ఒక లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. మీకు స్క్రీన్లో కనిపిస్తుంది. రోడ్ కొంచెం నార్మల్గానే ఉంది, కొంచెం గతుకులు కూడా ఉంది. స్ట్రైట్గా వెళ్ళాలి. పెద్ద
నవజనార్దన స్వామి క్షేత్రాల్లో ఒకటైన శ్రీ జనార్దన స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇది మడికి గ్రామంలో ఉంది. ఇది సుమారు రాజమండ్రికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. స్వామివారి యొక్క విశిష్టత ఏమిటంటే, కృతయుగంలో నారద మహర్షి అఖండ గౌతమి తీరంన శ్రీ మహావిష్ణువు కోసం వేల ఏళ్ళు తపస్సు చేయసాగారు. ప్రత్యక్షమైన మహావిష్ణువు ఏం వరం కావాలో కోరుకో అన్నారు. అప్పుడు నారద మహర్షి మీరు ఏ రూపంతో అయితే దర్శనమిచ్చారో అదే రూపంతో ఇక్కడ నెలకొలాల్సిందిగా వరం కోరారు. అంతటా శ్రీ మహావిష్ణువు యొక్క మూర్తి నుంచి 9 కళలు తీసి గోదావరి తీరంన 9 క్షేత్రములను ఒక్కొక్క చోట ఒక్కొక్క ముద్ర రూపంలో ప్రతిష్ఠించెను. లో ఉన్న స్వామివారిని సుదర్శన ముద్రతో మునులు ప్రతిష్ఠించారు. నారదాది మునులు స్నానమాచరించిన అప్పటి రేవు బ్రాహ్మణ రేవు అంటారు. బ్రాహ్మణ రేవు దేవాలయంకు అతి సమీపంలో గలదు. అలా ప్రతిష్ఠించిందే మడికి గ్రామంలోని శ్రీ జనార్దన స్వామి ఆలయాల్లో రెండవది.
అదే టెంపుల్ నుంచి మీరు రోడ్డు మీదకి వచ్చేస్తే ఫస్ట్ మనం ఒక చెట్టు దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకున్నాం కదా, సేమ్ అదే మళ్ళీ చెట్టు దగ్గర నుంచి స్ట్రైట్ అనమాట. ఇంకెక్కడ తిరగక్కర్లేదు, స్ట్రైట్ రోడ్లోంచి మనం వెళ్ళిపోవాలి.
మడికి నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 6 to 5 kilometers ఉంటుంది జొన్నాడ ఊర్లో అనమాట. ఈ ఇంకొక జనార్దన్ స్వామి టెంపుల్, ఇది ఒక రెండోది. ఇది కూడా రాజమండ్రి నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 10 కిలోమీటర్స్ దగ్గర ఉంటుంది అనమాట. 10 to 12, 13 అట్లా ఉంటుంది. స్ట్రైట్ ఇంక మనం ఎక్కడ తిరగక్కర్లేదు, నేషనల్ హైవే పట్టుకొని ఇంకా స్ట్రైట్గా వెళ్ళడమే అనమాట. ఇది జొన్నాడ గ్రామంలోకి వెళ్ళే రోడ్డు. యాక్చువల్లీ ఎంట్రన్స్ ఇది కాదు, ఎంట్రన్స్ ఫ్రంట్ జొన్నాడ ఒక ఫ్లైఓవర్ కడుతున్నారు కదా అక్కడి నుంచి. కానీ ఇది మడికి దాటుకుని వచ్చిన తర్వాత ఫస్ట్ తగులుతుంది అనమాట. మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి, హైవే మీదే ఉంటుంది అనమాట. ఇలాగ లోపలికి ఎంట్రన్స్ అయితే మీకు ఇట్లా ఉంటుంది.
ఇదే శ్రీ జనార్దన స్వామి టెంపుల్. ఈ ఆలయం వచ్చేసి నవజనార్దన క్షేత్రంలో మూడవ జొన్నాడ గ్రామంలో ఉన్నది. రాజమండ్రికి సుమారు 20 నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయం యొక్క విశిష్టత స్వామివారి మాటల్లో తెలుసుకుందాం రండి.
జై జనార్దన. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన స్వామి వారి దేవస్థానం జొన్నాడ. నవజనార్దనలో మూడవది. Dhavaleswaram నుంచి కోటిపల్లి దాకా ఉన్న 9 జనార్దన స్వాముల్లో మాది మూడవ క్షేత్రము. ఈ క్షేత్రంలో స్వామివారు అభయముద్రతోటి ఉన్నారు. ఆయన దర్శించుకోవడం వలన అభయముద్ర అంటే నేనున్నాను సమానికి భయం లేదని చెప్పడం, జనార్దనుడు అంటే జనాలు రక్షించేవాడని కూడా అర్థం వస్తుంది. అలాగే ఈ ధనుర్మాసంలో జనమందరూ కూడా ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుని స్వామివారికి వారి కృతకి ప్రసాదాలు తీర్థప్రసాదాలు తీసుకుని వారి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అలాగే ఈ ఫాల్గుణ మాస శుద్ధ దశమి రోజుని మాకు దేవస్థానం వారు కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కూడా వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి ఈ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఇటు సైడు కృష్ణా జిల్లా నుంచి కూడా వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. అలాగే ఫాల్గుణ శుద్ధ దశమి రోజున స్వామివారికి అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని కూడా ఉత్తర సింహద్వార దర్శనం బాగా జరుగుతుంది. అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి కృతకు పాత్రలు అవుతారని కోరుకుంటూ స్వస్తి.